Hello hi, kitchen spicy and రెసిపీకి స్వాగతం. చియా సీడ్స్ వీటిని వాడడం వల్ల వెయిట్ లాస్ అవుతారు అనేది ఎంతవరకు నిజమో ఇవాళ మీకు చెప్తాను. సబ్జా గింజలు వేరు, చియా సీడ్స్ వేరు. ఇవి బూడిద కలర్లో ఉంటాయి. వీటిని ఒకటి లేదా రెండు స్పూన్లు మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు. ఎక్కువ తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. ఇప్పుడు చియా సీడ్స్ ఏ టైంలో తీసుకుంటే వెయిట్ లాస్ అవుతారో ఇప్పుడు మీకు చెప్తాను. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో రెండు స్పూన్లు చియా సీడ్స్ వేసి కొన్ని వాటర్ పోసుకొని ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా కలిపి నైట్ అంతా నానబెట్టుకోవాలండి. నైట్ అంతా నానడం వల్ల దీని బెనిఫిట్స్ చాలానే ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నానబెట్టుకున్న చియా సీడ్స్ మార్నింగ్ పూట పెద్ద సైజు కప్పు తీసుకొని దాంట్లో కొన్ని నానిన చియా సీడ్స్ వేసుకోవాలి. దీంట్లోకి కొంచెం వేడిగా ఉన్న హాట్ వాటర్ పోసుకోండి. ఎక్కువ వేడి వద్దు, కొంచెం వేడి సరిపోతుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మొత్తం తాగేసేయండి. కాకపోతే ఇవి మార్నింగ్ పూట పరగడుపున తీసుకోవాలి. అప్పుడు మీకు రిజల్ట్ అనేది బాగా వస్తుంది, వెయిట్ లాస్ కూడా అవుతారు హండ్రెడ్ పర్సెంట్. ఇవి నేను టెన్ డేస్ నుంచి ట్రై చేస్తున్నాను, నాకు రిజల్ట్ అనేది బాగానే తెలిసింది. మీరు కూడా ట్రై చేస్తారని మీకు షేర్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.